ఇప్పుడే అందిన వార్త, జగన్ ప్రభుత్వానికి మరో షాక్, ఢిల్లీ వచ్చి సమాధానం చెప్పండి, ఎన్నికల సంఘం తీవ్ర ఆగ్రహం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మీరు మిస్ అవ్వకుండా అప్డేట్స్ అన్నీ తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ సీఎస్ డీజీపీలపై కేంద్ర ఎన్నికల సంఘం ఆగ్రహం, హింసాకాండను తీవ్రంగా పరిగణిస్తున్నామని వ్యాఖ్య, ముందే ఎందుకు పసిగట్టలేకపోయారని ఈసీ ప్రశ్న. రాష్ట్రంలో పోలింగ్ రోజు అనంతరం చోటు చేసుకున్న హింసాకాండపై కేంద్ర ఎన్నికల సంఘం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. హింసాకాండ అరికట్టడంలో విఫలమైనందుకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి, డీజీపీ హరీష్ కుమార్ గుప్తాలపై మండిపడింది. గురువారం మధ్యాహ్నం మూడున్నర గంటలకు ఢిల్లీలోని కేంద్ర ఎన్నికల సంఘం కార్యాలయానికి వచ్చి వివరణ ఇవ్వాలని వారి వారిని ఆదేశించింది. ఎన్నికల్లో హింసకు తావు లేకుండా చూడాలని తాము పదే పదే హెచ్చరించినా తగిన జాగ్రత్తలు ఎందుకు తీసుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేసింది. రాష్ట్రంలో జరుగుతున్న హింసాకాండపై మీడియాలో వస్తున్న వార్తలను తీవ్రంగా పరిగణిస్తున్నట్లు పేర్కొంది. ఎన్నికల అనంతరం హింసాకాండను అరికట్టడంలో ప్రభుత్వ యంత్రాంగం ఎందుకు విఫలమైంది? హింసాకాండ జరుగుతుందని ముందుగా ఎందుకు పసిగట్టలేకపోయారు? ముందస్తు జాగ్రత్తలు ఎందుకు తీసుకోలేదు? అది ఎవరి వైఫల్యం? దాడులకు అసలు ఎవరు పాల్పడుతున్నారు? ఎవరిని లక్ష్యంగా చేసుకుని దాడులు జరుగుతున్నాయి? అధికారులు ఎలాంటి నివారణ చర్యలు చేపట్టారు వంటి అంశాలపై నివేదిక సమర్పించాలని, వ్యక్తిగతంగా కూడా వివరణ ఇవ్వాలని ఈసీ ఆదేశాలు జారీ చేసింది. ఇక ఎన్ని మొట్టికాయలు వేసినా సీఎస్లో మార్పు లేదంటున్నారు. అధికార పార్టీతో అంటగాగుతూ ఎన్నికల షెడ్యూల్ వెలువడిన తర్వాత కూడా పార్టీకి మేలు చేసేలాగా అనేక నిర్ణయాలు తీసుకున్న తీవ్ర విమర్శలు ఎదుర్కొన్న సీఎస్ జవహర్ రెడ్డి ఇప్పటికీ తన వైఖరి మార్చుకోలేదంటున్నారు. సంక్షేమ పథకాల పంపిణీకి వాలంటీర్లను దూరంగా ఉండాల్సిందిగా ఈసీ ఆదేశిస్తే ఆ నెపాన్ని ప్రతిపక్ష పార్టీలపై నెట్టేసి వైకాపాకు మేలు చేసేలాగా ఆయన ఇంటింటికి పింఛన్ల పంపిణీని నిలిపివేశారని, మండుటెండల్లో ఏప్రిల్ నెలలో గ్రామ సచివాలయాలకు వెళ్లి మే నెలల్లో బ్యాంకుకు వెళ్లి పింఛన్లు తీసుకోవాల్సిన పరిస్థితి కల్పించి వృద్ధుల్ని నానా అవస్థలు పెట్టారు. పోలింగ్ తేదీ అత్యంత సమీపంలోకి వచ్చాక ప్రభుత్వం ఎప్పుడో నొక్కిన బటన్లు పథకాలకు సంబంధించి పద్నాలుగు వేల కోట్లను లబ్ధిదారుల ఖాతాలో వేసి వారిని ప్రభావితం చేయాలని చూశారు. దానిపైన ఎన్నికల సంఘం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ సీఎస్ చేసిన ఎలాంటి ఘనకార్యాలు చాలా ఉన్నాయంటున్నారు. వైకాపాకు కొమ్ము కాసిన అప్పటి డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి సహా పలువురు ఎస్పీలు, అధికారులపై ఈసీ వేటు వేసినా సీఎస్లో మార్పు రాలేదు. పోలింగ్ రోజు వైకాపా నాయకులు, కార్యకర్తలు మాచర్ల వంటి అనేక చోట్ల పెద్ద ఎత్తున హింసాకాండకు పాల్పడ్డారు. అవన్నీ సమస్యాత్మక ప్రాంతాలని తెలుసు. అక్కడ హింసాకాండ జరుగుతుంది అని అందరూ ఊహిస్తున్నప్పుడు నివారణ చర్యలు తీసుకోవడంలో సీఎస్ ఎందుకు విఫలమయ్యారు? పోలింగ్ అనంతరం వైకాపా హింసాకాండ హెచ్చరిల్లే అవకాశం ఉందని తెలిసి నివారణ చర్యలు ఎందుకు తీసుకోలేదని. రాజేంద్రనాథ్ రెడ్డిని తొలగించి డీజీపీగా హరీష్ గుప్తాని ఈసీ ఇటీవల నియమించింది. ఆయనకి యంత్రాంగంపై ఇంకా పూర్తి పట్టు లేకపోయి ఉండొచ్చు. మరి సీఎస్ ఏం చేస్తున్నారు? శాంతి భద్రతలపై ఆయన సమీక్షించారా లేదా అన్న ప్రశ్నలు అయితే తలెత్తుతున్నాయి.